పొరపడి నీ సపత్ని తలపున్ ప్రకటించియుమిన్నకున్న నీ చరణము తోడ తన్నితి విశంభుని ఎందెల ధ్వానమేర్పడన్ మురియుచునున్న శంకరుని ముంచుచు ప్రేమను కిల్కిల ధ్వనుల్ సరసతగాముడొప్పె గుణ సంసుత శాంభవీని వెరుంగవ. తల్లి, పొరపాటుగా నీ దగ్గర సవతి పేరు చెప్పి తరువాత ఏమి చేయటానికి తోచక వెలవెలబాటుచే లొంగిన భర్తను నీ చరణకమలంతో నుదుట తాడనం జరుపుగా గాంచి శివుడికి శత్రువైన మన్మధుడు ఇలాగైనా తన పగ తీరేట్లు శాస్తి జరిగిందని నీ కాలి అందెల మ్రోతల చేత కిలకిలారావాన్ని గావించారు. నీ పద పద్మముల్ నిసిని నిత్యము విచ్చి హిమాద్రి నుండియున్ మాపటి అంత మందైన మాయవు భక్తులకెల్ల సంపదల్ ప్రాపితమౌనటుల్ కనెడు పద్మచయంబుని గృసించుటన్ నీ పదపాళి బోలదుగ నిత్య శుభంకరి దివ్య శాంకరి. ఓ జనని, మంచు కొండలలో సైతం కుంచించుకుపోకుండా ఉండగలిగేవి, రాత్రి పగలు వికసిస్తూ నీ భక్తులకు అనూన సంపదలను కలిగించేవి అయిన నీ పాదకమలాలతో మంచు చేత నశింపజేయదగినది లక్ష్మీదేవికి ఆలవాలమై రాత్రివేళలో ముడుచుకొని పోయేది అయిన సామాన్య కమలం ఏ విధంగానూ సరితూగదని చెప్పడంలో ఆశ్చర్యం ఏమున్నది? అమ్మా కీర్తికి దావలం బగుచు ఘోరాఘంబులన్ వ్యాధులన్ నెమ్మిన్ బాపు సుకోమలం బైనవౌని పాదపద్మమ్ములన్ సమ్మాన్యుల్ కమఠంపు కర్పరమనున్ సామ్యంబే శ్రీకంఠుడోయమ్మ పెండ్లికి బండరాతి పైనెట్లానించె నీ పాదముల్. ఓ దేవి, కీర్తికి నెలవై సంకటములను పారదోలు కుసుమ సుకుమారమగు నీ పాదమును మహాకవులు క్రూరముగా తాబేటి బొచ్చెతోని ఎట్లు పోల్చిరో తెలియదు. వివాహకాలమందు శంకరుడు తాను దయగలవాడయ్యుండి రెండు చేతులతో పట్టి ఎట్లు సన్నెకంటిని నొక్కించినో తెలియదు.
దివిజులనంత భోగులట దీర్చును కోర్కెలు వారికే సదా దివిగల కల్పకంబు మరి దివ్యపుని పదపాళి పేదకున్ ప్రవిమల సంపదాళినిడు భవ్యపు నీకర చంద్ర సత్ప్రభల్ దివిగల స్త్రీల హస్తములు దించగజేయును చండికా సతీ. చండీనామంతో శోభిల్లే తల్లి, నీ పాదాలు సకల సంపదలతో తులతూగుతున్న దేవతలకు మాత్రమే కోరికలు తీర్చే కల్పవృక్షాన్ని తలదన్నుతూ దీనజనులకు మంగళకరమైన అధిక సంపదలను వసగుతున్నాయి. నీ గోళ్ళు దేవతా స్త్రీల కరపద్మాలను ముకుళింపజేసే చంద్రుడిలా శోభిల్లుతున్నాయి. ఘనమందార సుపుష్పగుచ్ఛములు నీ కళ్యాణ పాదాళి భావన చేయంగ మరందముల్ జిలుకుచున్ భాగ్యాళినిచ్చున్ గదా. నిను భావించడి నాదు జీవన సుకాండి క్షోభలే వాయుతన్వినుతిన్ నీ పద పద్మ సన్మధూలే ప్రీతిన్ సదా ప్రోలుటన్. తల్లి భగవతి జగన్మాత, దీనులకెల్లరకును వాంఛానురూపమైన వారి వారి కోర్కెలను అనుసరించి సంపదను నిరంతరం ప్రసాదించేదియును, మిక్కిలి సౌందర్యము లావణ్య సమూహము అనూపుదేనియును మకరందమును వెదజల్లునదియు కల్పవృక్ష రూపమైన నీ పాదపద్మములయందు మనస్సు పంచేంద్రియములు అనడి ఆరు పాదముల భ్రమరమునై నీ పాదకమలములందలి మకరందమును గ్రోలుదునుగాక.
Thank you for watching. Don't forget to subscribe, like, share, and comment.